ఇప్పుడు మొన్న లేట్ అయింది, ఈసారి బాగా వస్తుంది. ప్రింట్ అయి ఉన్నాయట, సంతకాలు పెట్టారా?
మాదాపూర్ గ్రామం, మాదాపూర్ గ్రామం వాళ్ళు ముందుకు రాగలరు. అలుగొట్టు దేవయ్య. లత 36,000 రూపాయలు, మాదాపూర్ గ్రామం. తర్వాత ఐలాపూర్ గ్రామం.
దగ్గరికి వచ్చి తీసుకోండి, అమౌంట్ వస్తుంది.
ఇప్పుడు కూడా రాలే. తీసిన, తీసిన, తీసిన.
వెంకటాపూర్.
రాలే ఇంకా.
కొత్తపల్లి రాధా. మొహమ్మద్ ముజాహిద్. జీకూరి దివ్య. 30.
అచ్చా, ఏమైందమ్మా?
ఇది చూడండి.
ఈరోజు కోరుట్ల పట్టణం మరియు కోరుట్ల మండలానికి చెందిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు దాదాపు 9,49,000 రూపాయలను అందచేయడం జరిగింది. మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరోగ్యానికి, విద్యకు, వైద్యకు, క్రీడకు ఈ మూడు రంగాల్లో అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి మన కోరుట్ల నియోజకవర్గానికి 20 నెలల లోపల దాదాపు 4 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. 4 కోట్ల రూపాయలు. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, అనుకోకుండా అనారోగ్య పాలై హాస్పిటల్లో అడ్మిట్ అయితే మధ్యతరగతి వాళ్ళు ఏదైతే డబ్బులు చేరిన హాస్పిటల్లో కట్టలేని పరిస్థితుల్లో అక్కడ ఇక్కడ అప్పు తీసుకొచ్చి కడితే ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి వీలైనంత వరకు ఎక్కువ డబ్బు ఇప్పిస్తా ఉన్నాం. వాళ్ళకు ఆర్థిక స్తోమత లేక అనారోగ్యంతో బాధపడి వాళ్ళ ఆరోగ్యం మెరుగై బయటకు వచ్చిన తర్వాత బిల్స్ తీసుకొస్తే ఆ బిల్స్ మేము సీఎం గారి ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మనకు చెక్స్ వస్తూ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో ఎన్నడూ కూడా 15-20 వేలకు మించి చెక్కులు రాలేదు. అంటే మన ముఖ్యమంత్రి గారికి బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు అనారోగ్యానికి ఇబ్బంది పడితే హాస్పిటల్ అయితే ఆర్థిక సాయం ఇచ్చేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎక్కువ నిధులు కేటాయించి ఇవాళ మీరు చూస్తా ఉన్నారు. మొన్న 3 లక్షలు చెక్ ఇచ్చినాం. ఈ రోజు దాదాపు 1,75,000 రూపాయలు ఐలాపూర్ గ్రామానికి చెందిన ఒక చిన్న పాపకు ఇబ్బంది అయితే అధిక భారం పడితే మరి దానికి స్పెషల్ గా 1,75,000 రూపాయలు ఇప్పించడం జరిగింది. మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా చూడడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మెరుగయ్యే ఆలోచనతో సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేపడుతుందో అవన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాయి. ముఖ్యంగా 10 సంవత్సరాల నుంచి వెళ్ళి రేషన్ కార్డ్స్ గత ప్రభుత్వం ఇవ్వండి, మనం రేషన్ కార్డ్స్ ఇచ్చినాం ఈ ప్రభుత్వం. అదేవిధంగా మీరు సన్న బియ్యం ఇలా చాలా మంది పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, సన్న బియ్యం అందుతా ఉన్నది. వాళ్ళందరూ కూడా నేను ఎన్ని గ్రామాలు తిరుగుతూ ఉంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము సన్న బియ్యం తింటామన్న ఆలోచన కూడా లేకుండా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంచి ఆలోచన తీసుకొని మాకు అందరు కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది చాలా గ్రామాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నిరుపేదలకు ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. అందరికి డబ్బులు పడతా ఉన్నాయి. సర్పరాజ్పల్లి పైలట్ ప్రాజెక్టు కోరుట్ల నియోజకవర్గంలో తీసుకున్నాం. రేపు రెండు ఇందిరమ్మ ఇండ్లు కూడా గృహప్రవేశం కాబోతా ఉన్నాయి. చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఇవాళ కోరుట్ల పట్టణంలో 502 ఇండ్లు మంజూరు చేసినాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ మాజీ శాసనసభ్యులు విద్యాసాగర్ ఉన్నప్పుడు 70 ఇండ్లు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్. కోరుట్ల పట్టణం ఇంత పెద్దగా ఉన్నది, ఇంత విస్తీర్ణత జరుగుతూ ఉన్నది.
దాని మీద ఆలోచన పెట్టలే. డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా వాళ్ళు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు తప్ప ఇవాళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లేవు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ఒక నీడ కల్పించే ఆలోచన కొద్ది పేదలకు అర్హులైన వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అందరూ కట్టుకుంటా ఉన్నారు, డబ్బులు కూడా పడతా ఉన్నాయి. ఆల్రెడీ రెండో విడత డబ్బులు కూడా పడ్డాయి. ఇప్పుడు నేను చెప్పిన పైలట్ ప్రాజెక్ట్ సర్పరాజ్ పల్లిలో రేపు గృహప్రవేశాలు కూడా చేయబోతా ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నది. అదేవిధంగా 42% బీసీల కోసం కూడా మీరు చూస్తా ఉన్నారు, పార్టీ పోరాటం చేస్తా ఉంది. తప్పకుండా అది అమలయ్యేంత వరకు కూడా నిరంతరంగా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ 42% వచ్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ల ఫోరంగా అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా వారికి జువ్వాడి నరసింహరావు గారి చేతుల మీద సన్మానం చేయించిస్తున్నాం. అదేవిధంగా
ఒక్క నిమిషం.
కాంగ్రెస్ నాయకులు అందరం కూడా సన్మానం చేస్తూ ఉన్నాం.